ఇలాంటి లడ్డు నేను ఇంతవరకు టేస్ట్ చూడలేదు. అసలు ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యాను అనిపించింది. అంత టేస్టీగా ఉంది లడ్డు అయితే. అసలు ఎలా చేశాను మొత్తం చూపిస్తాను ప్రాసెసింగ్. మౌత్ మెల్టింగ్ లడ్డు ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఒక చిన్న బౌల్ తీసేసుకోవాలి. ఆ బౌల్లో పెసరట్టు చేసుకుంటాం కదా, ఆ గ్రీన్ దాల్ అయితే తీసేసుకోవాలి. ఒక కప్ అయితే నేను తీసుకున్నాను. దీన్ని అయితే ఒకసారి మంచిగా వాష్ చేసేసుకోవాలి. నేను ఈ గ్రీన్ దాల్ని ఒక రాళ్ళు అవన్నీ ఏం లేకుండా మొత్తం ముందుగానే క్లీన్ చేసేసుకున్నానండి. మీరు ఒకసారి క్లీన్ చేసుకొని కుక్ చేసుకోవడం మంచిది. రాళ్ళు ఉంటాయి కదా, 2-3 సార్లు మంచిగా వాష్ చేసేసుకొని నీళ్ళు మొత్తము వంపేసుకోవాలి. ఇలా జల్లెడలాగా ఉంటుంది కదా, దీంట్లో వేసేసుకుంటే నీళ్ళు మొత్తం వచ్చేస్తాయి, పప్పు మొత్తం పైన ఉండిపోతుంది. ఇలా 2 నిమిషాలు అట్లా పక్కన పెట్టేస్తే నీళ్ళు మొత్తం వచ్చేసిన తర్వాత మనం దీన్ని ఈ పప్పు మొత్తాన్ని ముందుగానే హీట్ చేసి పెట్టుకోవాలండి పెనాన్ని. దీంట్లో ఒక చిన్న బాండిల్ తీసేసుకొని ఆ బాండిల్ని ఒక 5 నిమిషాలు ఇలా హీట్ చేసేసుకుంటే తర్వాత ఈ పప్పు మొత్తము దీంట్లో వేసేసుకోవాలి. ఏంటి పచ్చిపప్పు మొత్తం వేసేస్తుంది అనుకుంటున్నారా? ఇలా ఈ పచ్చిపప్పుని మనం మంచిగా స్లో ఫ్లేమ్ మీద మంచిగా కుక్ చేయాలండి, అంటే ఫ్రై చేయాలి. ఎలాంటి నూనె చెమ్మ కూడా ఉండకూడదు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఓపికతో ట్రై చేసి మీరు కూడా అసలు ఇంత టేస్టీ లడ్డు మిస్ అయ్యానా అనిపిస్తుంది అనమాట. మాడకుండా 2 నిమిషాలు 2 నిమిషాలు గ్యాప్ ఇస్తూ మంచిగా దూరగా ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మిక్స్ చేయకపోతే అడుగున మాడిపోతుంది, ఈవెన్గా కుక్ అవ్వనమాట. చూసారు కదా, ఈ విధంగా మంచిగా దూరగా వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ పచ్చి పెసరపప్పు మొత్తము పచ్చ స్మెల్ పోయేంత వరకు మంచిగా దూరగా ఫ్రై చేయాలి. నోట్లో వేసుకుంటే ఈ పెసరపప్పుని బఠానీ తింటే ఎలా సౌండ్ వస్తుంది అలా రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. విన్నారు కదా, ఈ విధంగా సౌండ్ రావాలన్నమాట. ఇలా వస్తేనే మనకి పెసరపప్పు మంచిగా ఫ్రై అయినట్టు. పచ్చిగా తీసుకుంటే లడ్డు చేసేటప్పుడు అంత టేస్ట్ కూడా ఉండదండి. ఇలా చేసుకుంటే ఓపికతో చేసుకుంటే చాలా టేస్టీగా లడ్డు కుదురుతుంది. ఇవి చల్లారించుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు మనం బెల్లాన్ని కూడా మెజర్మెంట్ తీసుకోవాలండి. ఏదైతే కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నామో పప్పుని అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే నేను తీసుకున్నాను. అంటే మీరు స్వీట్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇదే బెల్లాన్ని కొంచెం కరగడానికి కొంచెం హాఫ్ కప్పు హాఫ్ కప్ కాదు, హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువే తీసుకున్నాను వాటర్ అయితే. వేసుకొని బెల్లం మొత్తం ఒక పొంగు వచ్చిన తర్వాత నేను వాడే బెల్లంలో అయితే రాళ్ళు అవి ఉండవు. ఒకవేళ మీకు రాళ్ళు ఉంటాయి అనిపించుకుంటే ఒక పొంగు వచ్చిన తర్వాత ఫిల్టర్ అయితే చేసుకోండి. నేను యూజ్ చేసే బెల్లంలో అయితే ఎలాంటి రాళ్ళు అయితే ఉండవు కాబట్టి నేనైతే ఫిల్టర్ అయితే చేయడం లేదు. బెల్లానికి పాకం రావాల్సిన పని అయితే లేదనమాట. మనకి బెల్లం మొత్తం కరిగి ఒక జిగురు లాగా వస్తే సరిపోతుంది. అంటే గులాబ్ జామ్ పాకం అంటారు కదా, అలా వస్తే సరిపోతుందండి. ఎక్కువ ముదురు పాకం వచ్చినా మనకి లడ్డు కట్టేటప్పుడు ఇరిగిపోద్ది అనమాట, డ్రై అయిపోతుంది. ఇవి పప్పులు అయితే మంచిగా చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకొని పొడిలాగా చేసుకోవాలి. పొడి అంటే అంత సాఫ్ట్ పౌడర్ కాదండి, కొంచెం బరక బరకగానే చేసుకోవాలి. అప్పుడు మనకి లడ్డు తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న దాన్ని జల్లారించుకోవాలి. ఏమైనా పెద్ద పెద్ద నలకలు ఏమైనా ఉంటే మళ్ళీ మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఉప్మా రవ్వలా ఉంటుంది కదా, అలా మిక్సీ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ బరకగా కూడా కాదు, ఎక్కువ సాఫ్ట్ కూడా కాదు. మనకి ఉప్మా తింటాం కదా, అలా రావాలన్నమాట సన్నగా. చూసారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు వేరే ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసేసి, నెయ్యి మంచిగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇవి వేరే ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పు పౌడర్ని, ఆ పౌడర్ని కూడా దీంట్లో వేసేసి స్లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఆ నెయ్యి మొత్తము ఈ పొడి మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఉండలు ఏమి లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూనే ఉండాలి. మాడకూడదండి, మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మాడకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి, 2-2 మినిట్స్ గ్యాప్ ఇస్తూ. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇది దీంట్లోనే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోనే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం కూడా దీంట్లో వేసేసి 2 నిమిషాలు మంచిగా మిక్స్ చేసేసేయాలి. ఈ బెల్లం మొత్తము ఆ పొడిని మంచిగా మిక్స్ అయిపోవాలండి. అలా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఎండు కొబ్బరి పొడిని అయితే నేను వేస్తున్నాను. నేనైతే ఈ రెడీమేడ్ అయితే యూజ్ చేస్తున్నాను. నాకు ఇక్కడ ఎండు కొబ్బరి దొరకదు కాబట్టి నేను ఎండు కొబ్బరిని రెడీమేడ్ అయితే వేస్తున్నాను. ఇలా ఎండు కొబ్బరిని పొడిలాగా వేసుకొని దీంట్లో వేసుకుంటే లడ్డు టేస్ట్ ఇంకా మరింత పెరుగుతుందన్నమాట.
ఇప్పుడు మొత్తం ఎండు కొబ్బరి వేసిన తర్వాత కూడా మంచిగా మనం ఎంత కావాలో అంత ఎండు కొబ్బరి పొడి అయితే దీంట్లో వేసుకోవచ్చు. ఇది మంచిగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అన్నిటినీ లడ్డూలాగా మనకి ఏ సైజ్ లడ్డు కావాలో ఆ సైజ్ లడ్డూని చేసుకోండి. అసలు టేస్ట్ అయితే భలే ఉంటుందండి. నెయ్యి కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదనమాట. రెండే రెండు స్పూన్ల నెయ్యితో ఇలా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అన్నిటినీ లడ్డూలాగా చేసేసుకుందాము. లడ్డు చేయడం అయితే అయిపోయింది. పెసరపప్పుతో ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీ healthy laddu అయితే మనం చేసేసుకుందాము. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. అప్పటికప్పుడు మనకి తినాలి ఏమైనా స్వీట్ అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. మీకు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. అంటే ఇంకొక మంచి రెసిపీతో ఇంకొక మంచి వీడియో బ్లాగ్తో మీ ముందుంటాను. అంటిల్ then ఇంకొక మంచి వీడియోతో ఇంకొక మంచి రెసిపీతో అయితే మీ ముందుంటాను. అప్పుడు దాకా బాయ్ బాయ్. ఈ రెసిపీ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్ బాయ్ అండి.